ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
వైసీపీ నేత అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఫాలోయర్స్ ఉన్నారు. దాన్ని పోస్ట్ చేసిన తర్వాత మన లోకేష్ గారు ప్రవచనం పాడాడు ఒకటి, ముందే రాసుకుని ఉంటాడు. ఈ పోస్టింగ్కు ముందే ఆ ప్రవచనం కూడా రాసేసుకున్నాడు. ఏమని ఓ ప్రవచనాన్ని పెట్టాడు, దాన్ని రీట్వీట్ చేస్తూ కింద పెట్టాడు. దాని అర్థం ఏమిటంటే చదివి మీకు వినిపిస్తాను. నా ప్రియమైన టీడీపీ కుటుంబ సభ్యులారా, ఇలాంటి కంటెంట్ వెనుక ఉన్న భావోద్వేగాన్ని నేను అర్థం చేసుకోగలను. అయితే వ్యక్తిగత దాడులు ఎప్పుడూ మంచివి కావు. ప్రవచనం. మనం రాజకీయ ప్రత్యర్థులమై ఉండవచ్చు, కానీ ప్రజావేదికల్లో మన మాటలు గౌరవం మర్యాదలు పాటించాలి. ప్రజావేదిక మీద గౌరవం మర్యాదలు పాటించాలి. మన అనుచరులతో సహా అందరికీ నేను ఒక స్పష్టమైన విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి కంటెంట్ను పంచుకోవడం, పెద్దది చేయడం మానండి. అభిప్రాయ భేదాలు ఉన్నా మన సంభాషణలో శాంతి, సంయమనం, నాగరికత ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్ బలపడేలా నిర్మాణాత్మక రాజకీయాలు, పాజిటివ్ చర్చలపై దృష్టి పెట్టాలి. ఇది పెట్టాయండి ప్రవచనం. ఇది వింటే ఏమనిపిస్తుంది చదివితే తెలియనోడికి? అబ్బా, లోకేష్ గారు చాలా గొప్పగా మాట్లాడాడే, అసలు పెట్టించింది ఆయన వెంకట్తో. అంటే దీన్ని యాక్చువల్గా ఇది ఈ వెంకట్ చేత పెట్టించే ముందే ఇదంతా ప్రవచనం రాసుకుని అది పెట్టిన తర్వాత దాన్ని రీట్వీట్ చేసి గొప్పలు చెప్పుకోవాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని ఇవాళ నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇది చదివితే చాలా గొప్ప విషయంలాగా నారా లోకేష్ గారు చాలా మెచ్యూర్డ్ అయిపోయాడు, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఎన్ని చేసేదండి మళ్ళా రెడ్ బుక్ మెయింటైన్ చేసేది ఈయనే, అరెస్టులు చేయించేది ఈయనే. ఇలాంటి అనేకమైన దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, అంతేకాదు మీరు చూస్తుంటే ఒకసారి చూసినట్టయితే టోటల్గా సోషల్ మీడియాలో, సరే మామూలు మీడియాలో కొన్ని ఛానల్స్ వారికే ఉన్నాయి, నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు కొన్ని మెయిన్ ఛానల్స్ను మెయింటైన్ చేస్తూ వచ్చారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియాను మొత్తాన్ని మెయింటైన్ చేసేటటువంటి కార్యక్రమం. ఇవాళ నేను మీకు మనవి చేస్తున్న, ఇన్ని ప్రవచనాలు చెప్పేటటువంటి తెలుగుదేశం, ఇన్ని ప్రవచనాలు చెప్పేటటువంటి లోకేష్ గారు, ఈ వెంకట్ని మేనేజ్ చేసేది లోకేష్ గారే. వెంకట్ ఒక్కనే కాదు, రియాష్ అంట, బూడిద, స్వాతిరెడ్డి పేరు పెట్టుకున్నటువంటి స్వాతి చౌదరి గారు, అదేవిధంగా బీవీఆర్, ఘర్షణ టీవీ, సీమరాజా, సజ్జా అజయ్ చౌదరి, Paruchuri Ramya, TV5 junior Samba మీకు తెలుసుగా, కిరా కార్పి, అందరు ఎక్కడోళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు? ఏమండి లోకేష్ గారు, ప్రబుద్ధులు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు పెంచి పోషిస్తున్న వారు కాదా? చూడండి ఒకసారి, దగ్గర నా దగ్గర ఉంది కట్టలు కట్టలు. ఎవరు వీళ్ళందరూ ఫోటోలు? చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగుతారు, లోకేష్తో ఫోటో దిగుతారు, మణి అంట లోకేష్తో ఫోటో దిగుతాడు. ఇదిగో ఘర్షణ అకౌంట్లో ఈయన చూడండి ఎంతంత వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డాడు. జగన్ నీచ బుద్ధి బయటపడింది. జగన్కి తీవ్ర అవమానం, చెప్పుతో కొట్టిన షర్మిల. ఇలాంటివన్నీ పెట్టించేది ఎవరినైనా లోకేష్ మీరు కదా, వాళ్ళందరితో మళ్ళీ ఫోటోలు. ఇదిగో ఇదే ఘర్షణ అనే బీవీఆర్తో లోకేష్ ఫోటో, సరే ఈయనతో ఫోటో. వీళ్ళందరినీ పెట్టించి వీళ్ళందరినీ పోషిస్తూ అప్పుడప్పుడు మాత్రం ఇలా ఈ వెంకట అనేవాడి చేత పోస్ట్ పెట్టించి మళ్ళా ఏమైనా ప్రపంచంలో ఏమైనా చెప్పుదో అనుకుంటారేమోననే ఉద్దేశంతో మళ్ళా ఒక రీట్వీట్ చేసి ఒక ప్రవచనాన్ని పలికేస్తే ఏమయ్యా లోకేష్ నీ స్టాండర్డ్ పెరిగిందని ఎవడని అనుకుంటాడా? నీ బుద్ధి సంగతి ఎవడికి తెలియదు, నాకు అర్థం కాలేదు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారని ప్రపంచమంతా అనుకుంటున్నారు. ప్రపంచమే కాదు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా అనుకునేటటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోయి ఇవాళ ఈ విధమైనటువంటి విష ప్రచారాన్ని చేసేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక అంశం, ఎడ్యుకేషన్ మంత్రి గారు కదా.